ఫిల్మ్ ఇండస్ట్రీ విషయానికి వస్తే the trending topic is rave parties. So ఈ రేవ్ పార్టీస్లో టాలీవుడ్కి చెందిన ప్రముఖుల పేర్లు శ్రీకాంత్ గారు, జానీ మాస్టర్ గారు, శ్యామల గారు, ముఖ్యంగా హేమ గారు, వీళ్ళ పేర్లు అయితే తెరపైకి వినిపిస్తున్నాయి. అసలు ఈ రేవ్ పార్టీస్కి టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రముఖుల పేర్లు బయటికి రావడానికి ఏంటి, నిజమేనా? వాళ్ళు నిజంగా ఇట్లా చేస్తున్నారంటారా? ఇవన్నీ ఓన్లీ కల్పితాలు, అనుమానాలేనంటారా? ఇవి జరుగుతాయంటారా?
వాళ్ళు ఉన్నారో లేరో, లేవు పార్టీలు ఉన్నారో లేరో ఎవరికీ తెలియదు. ఎవరో చెప్తూ ఉంటారు. వీళ్ళు ఇక్కడే కూర్చొని మా ఇంట్లోనే ఉన్నామని అందరూ స్టేట్మెంట్లు ఇస్తున్నారు.
అంటున్నారు.
సో నిజంగా అయ్యి ఉండకపోవచ్చు. ఇది కాకుండా రేవ్ పార్టీలకి ఎవరైనా వెళ్ళొచ్చు, తప్పేముంది దాంట్లో, నాకు అర్థం కాలేదు. రేవ్ పార్టీలను బ్యాన్ చేసామా, గవర్నమెంట్ బ్యాన్ చేసిందా అంటే దానికి ఎవరు లేరు. ఇవాళ హైదరాబాద్లో ఎన్ని వందల పబ్బులు ఉన్నాయి. రేవ్ పార్టీ అన్నా పబ్బుల్లో ఉండి చేసుకునే పార్టీ అయినా ఒకటే, దగ్గర దగ్గరగా అన్నీ ఒకే రకంగా ఉంటాయి. ఈ పార్టీల్లో అక్కడ కొంచెం ఇంకా ప్రైవేట్ కాబట్టి కొంచెం విచ్చలవిడిగా ఉంటారు, ఇక్కడ విచ్చలవిడిగానే ఉంటున్నారు. సో బేసిక్గా మనం వదిలేసాం, సిగ్గు వదిలేసాము, లజ్జ వదిలేసాము, అన్నీ వదిలేసి మనం పార్టీలు చేసుకోవటం ఒక ఫ్యాషన్ చేసుకున్నాం.
అయిపోయింది.
ఒక ఇది మనం పండగ చేసుకున్నట్టు రోజు పార్టీలు చేసుకోవటం అనేది కూడా ఒక అలవాటు చేసుకున్నాం. సో అది తప్ప ఒప్ప అంటానికి సంబంధం లేదు. సో వెళ్తారంటే అందరూ వెళ్తున్నారు, ఎవరు వెళ్ళట్లేదు? సినిమా వాళ్ళే. ఇప్పుడు 110 మందిని పట్టుకున్నారు అంటున్నారు. అక్కడ 110 మందిలో మీరు చెప్పే పేర్లు 3 పేర్లు. ఈ 3 పేర్ల గురించి మనం ఎందుకు క్వశ్చన్ చేస్తున్నాం? మీరు 107 మందిని గురించి ఎందుకు మాట్లాడుకోవట్లా మనం? అసలు ఈ ముగ్గురు ఉన్నారో లేదో తెలియట్లేదు, అయినా కానీ ఈ ముగ్గురిని గురించి మాట్లాడతాము. అక్కడ ఉన్న 110 మంది వచ్చారంటే ఆ 110 మంది ఎవరో సంగతి ఎవరు మాట్లాడరు, ఎవరికి తెలియదు.
మాట్లాడు. రైట్. అవును.
సో మన నిజంగా ఇందాక చెప్పినట్టు మనంత బేవర్సగాళ్ళు ప్రపంచంలోనే ఉండరు.
ఎందుకు సార్ ఈ టాలీవుడ్ ప్రముఖులు అంటే టాలీవుడ్ సినిమా బయటకి వచ్చే వాళ్ళు, వాళ్ళకి పర్సనల్ లైఫ్స్ ఉంటాయి కదా, వాళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తూ ఉంటారు?
అదే చెప్తున్నా, ఇప్పుడు ఫస్ట్ టార్గెట్ చేస్తారు, అదే నేను చెప్తున్నా. బేవర్స్ అనేది ఇదే, ఇంత పరమ బేవర్స్ ఇంతకంటే ఉండదు.
రైట్. రైట్.
బేసిక్గా డ్రగ్స్ తీసుకోవటం అనేది శిక్షార్హమా కాదా? ఫస్ట్ డ్రగ్ తీసుకున్న వాడిని ఎంతవరకు శిక్షిస్తారు, ఎంతకాలం శిక్షిస్తారు? నాకు తెలిసి అరెస్ట్ చేస్తే పోలీస్ స్టేషన్లో పెడతారేమో ఒక రోజు, మర్నాడు వదిలిపెడతారు. అది నాకు తెలిసి అంతకంటే పెద్ద శిక్ష లేదు. లేదంటే ఒక నెల 6 నెలలు, నాకు తెలిసి అది కూడా ఉండదు. వాడికి క్లాస్ తీసుకుని పంపిస్తారు వీళ్ళు. డ్రగ్ పెడలింగ్ కానీ డ్రగ్ సెల్లింగ్ కానీ కేసు, లేకపోతే డ్రగ్గు ఏమంటారు డిస్ట్రిబ్యూషన్ కానీ, అవన్నీ పెద్ద మేజర్ కేసులు అయ్యి వాళ్ళని జైల్లో పెడతారు. ఈ డ్రగ్ తీసుకున్న వాళ్ళని జైల్లో పెట్టేదంత ఏం లేదు. డ్రగ్ అమ్మిన వాడి తప్పు కానీ తీసుకునేవాడిది ఏముంది, నా దగ్గర డబ్బులోనే తీసుకుంటున్నా, పోతే నేను చచ్చిపోతాను, నీకేంటనే పరిస్థితిలో ఉంటుంది. ఇవాళ మనం మద్యపానం నిషేధం చేయాలంటాం. దాని మీద సిగరెట్ల మీద కూడా ఒక పేరు రాస్తాం, మీరు తాగితే చచ్చిపోతారని. అమ్ముతున్నాం కదా, లీగల్గా దాని మీద ట్యాక్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాం మనం. ఇక మనకి ఏం అర్హతలు ఉన్నాయి మనం మాట్లాడటానికి? మనం ఎక్కడ నీతిగా ఉంటున్నాం, ఎక్కడ నియమంతో ఉంటున్నాం? నీతి నియమం ఉన్న మన పథకాలు కానీ, నీతి నియమం ఉన్న చట్టాలు కానీ మనకు ఉన్నాయా? ఏమీ లేవు. ఈ రేవు పార్టీల గురించి మాట్లాడే అర్హత కానీ ఇది కానీ ఎవరికన్నా ఉందా? పార్టీ ఇచ్చుకోవటం మన ప్రతి ఇంట్లోనూ రేవు పార్టీ లాంటిది పార్టీ చేసుకుంటున్నారు. దాని గురించి ఇంక పెద్ద తప్పు అయిపోయినట్టు, కొంప మునిగిపోయినట్టు ఎందుకు మాట్లాడుతున్నారు? ఎవరికి తెలియదు. ఏదో వచ్చింది టీవీలో వస్తాను, దాని మీద మనం ఒక సెన్సేషన్ చేసుకుందాం అని తప్ప ఏంటిది?
అంతే.
వాడెవడో బర్త్డే చేసుకుంటున్నాడంట, దాన్ని పిలిచాడు. బర్త్డే పార్టీలు మనం పిలుస్తున్నాంగా, మన ఇంట్లో మనం చేస్తున్నాడు, ఫామ్ హౌస్లో పెట్టుకున్నాడు.
అవును.
కొంచెం డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ పెద్ద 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 కార్లు వాళ్ళు వచ్చి ఉంటారు. ఇంకా ఎక్కువ ఉన్నాయి కాబట్టి నాలుగు చోట్ల డ్రగ్ తీసుకునే వాళ్ళు పార్టీకి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారు, తాగుతారు, వేసుకుంటారు, డ్రగ్ వేసుకుంటారు. అది పెద్ద ఇష్యూ కాదు. ఇష్యూ కాదు కాదు, డెఫినెట్గా తప్పు. దానికి మనకి ఏం చట్టం ఉంది?
రైట్.
మన హైదరాబాద్లో 20 సంవత్సరాల నుంచో 25 సంవత్సరాల నుంచో మనకు కేసు నడుస్తూనే ఉంది. అదే 10 మందిని పిలిచి మాట్లాడుతూ ఉంటారు. ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి పిలిచి మాట్లాడుతూ ఉంటారు. మనం వింటానే ఉన్నాం, మీటింగ్ చూస్తూనే ఉన్నాం. ఏం జరుగుతుంది? ఇది అదే కేసులో ఆ రోజున అరెస్ట్ అయిన వాళ్ళు 60 మంది. ఇప్పటికీ 60 మందిని మాట్లాడరు, ఈ 10 మంది సంగతే మాట్లాడుతూ ఉంటారు.
మాట్లాడతారు. రైట్. అవును.
మిగిలిన 50 మందిని ఎందుకు పిలవరు? ఎందుకు టీవీలో చూపించరు? ఎందుకు వాళ్ళ గురించి మాట్లాడరు? ఒకవేళ శిక్షార్హం అయితే ఈ 10 మందిని ఎందుకు అరెస్ట్ చేయలేదు వీళ్ళు ఇంతవరకు? ఆ 50 మందిని ఎందుకు పట్టుకురావట్లేదు? ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? సిమిలర్గా భారతదేశంలో జరిగే కేసులన్నీ అట్లాగే చచ్చినాయి.
అట్లా ఉంటున్నా. సో ఎందుకు అని అంటే ఒక టాలీవుడ్ ఇండస్ట్రీ మనిషిగా మీరు ఫీల్ అవుతూ ఉంటారు, ఎందుకు వీళ్ళని టార్గెట్ చేస్తూ ఉంటారని?
ఫీల్ అవటం కాదు, కోపం వస్తుంది, ఇరిటేషన్ వస్తుంది.
వస్తూ ఉంటారు.
ఎందుకు? అవసరం లేదు కదా. ఎందుకు? Why should they target us? మేము అంటే మేము మనుషులు కదా, సినిమా వాళ్ళు మనుషులు కదా, సినిమా వాళ్ళు మనుషులే. అన్నం తింటున్నాం కదా, మిగిలినవన్నీ చేస్తున్నాం కదా. నువ్వు చేసే పని నేను చేస్తున్నా, నేను చేసే పని నువ్వు చేస్తున్నావు. ఈ నాలో స్పెషాలిటీ ఏంటి? నువ్వు మందు తాగితే తప్పు కాదు, నేను మందు తాగితే తప్ప. నువ్వు చేస్తే సంసారం, నేను చేస్తే వ్యభిచారమా? ఇది ఎక్కడ గొడవ? ఏం ధర్మం ఇది? చాలా దుర్మార్గంగా ఉంది.
రైట్.